లైవ్ పెట్టేదా?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదారంగా పేద ప్రజలకు సహాయపడాలి, పేద ప్రజలు అప్పుల పాలై ఇబ్బంది పడతా ఉన్న సమయంలో వారికి అండగా ఉండాలి, వారి బాధలు ఎంతో కొంతమేరకు పంచుకోవాలనే ఒక సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి దాదాపు ఈరోజు నియోజకవర్గంలో 180 మందికి 1,331,200 రూపాయలు చెక్కులు పంపించారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు దాదాపు 9 కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలోని పేద ప్రజల ఆరోగ్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సహాయం చేశారు. మనస్ఫూర్తిగా వారికి ఈ కుటుంబాలందరి తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం పేద ప్రజలకు మంచి చేయాలి, వారి కుటుంబంలో వెలుగులు నింపాలి, వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందుల్ని తట్టుకునే శక్తి ఆ కుటుంబానికి ఇవ్వాలి అని చెప్పి పనిచేస్తూ ఉంటాయి. కానీ మనం చూస్తే పోయిన 5 సంవత్సరాల్లో 2014-19 మధ్య అద్భుతంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆ రోజు దాదాపు 12 కోట్ల రూపాయలు మన నియోజకవర్గ ప్రజలకు అందించడం జరిగింది. కానీ పోయిన 5 సంవత్సరాలు 2019-24 మధ్యకాలంలో ఒక కఠిన మనసుతో ముఖ్యమంత్రి స్థానంలో ఉండటం వలన పేద ప్రజల్ని కేవలం ఓటేసే యంత్రాలుగా మాత్రమే చూడడం వలన ఇది ఎక్కువ మందికి లబ్ధి జరగలేదు. కేవలం వారికి కావాల్సిన వారికి, వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ పార్టీలో అతి కొద్ది మందికి మాత్రమే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయం చేసింది. కానీ ఈరోజు మన ప్రభుత్వం ఒక పారదర్శక విధానంలో గడిచిన సంవత్సర కాలంలోనే దాదాపు 9 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం నుంచి మన నియోజకవర్గానికి లబ్ధి జరిగింది.